Sir, ప్రధానంగా ఈ సమావేశంలో సీఎం ఏమన్నారు చెప్పండి.
ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో పదకొండవ తారీఖున పదకొండవ తారీఖున కొత్త క్యాబినెట్ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా క్యాబినెట్లో మేమందరం కూడా మనస్ఫూర్తిగా రాజీనామా లేఖలో సమర్పించడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు కానీ లేకపోతే అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్ని మొట్టమొదటి క్యాబినెట్లో నేను పెట్టుకున్నాను. మీరందరూ కూడా పార్టీ గెలుపు కోసం, పార్టీ కోసం కృషి చేయాలి. కొంతమంది అయితే ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది మళ్ళీ క్యాబినెట్లో కంటిన్యూ అవుతారు. అదేవిధంగా మిగిలిన వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇస్తాను. గవర్నమెంట్ నడపడానికి కొంతమంది అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా ఉంచుకుంటానని చెప్పారు. ఫలానా ఫలానా వాళ్ళు ఉంటారు, ఫలానా ఫలానా వాళ్ళు ఉండరని చెప్పి అయితే ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. మేమైతే మేము ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండటానికి, పార్టీ బాధ్యతలు అప్పచెప్పినా ప్రభుత్వ బాధ్యతలు అప్పచెప్పినా పనిచేయడానికి మా క్యాబినెట్లో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది సభ్యులు కూడా అందరం కూడా మా ఆమోదాన్ని ముఖ్యమంత్రి గారికి తెలిపాము. మాకు ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాం.
అంటే పార్టీకి సంబంధించి ఏమన్నా
సీఎం గారి వెహికల్ పక్క పోదాం, పక్క పోదాం.
సార్ సార్
ఏ తోస్తావేంటి?
సార్
కొట్టేస్తాను అట్లే. గిచ్చుతుంది, తోస్తుంది, పిచ్చిందా ఏమన్నా ఆమెకి?
కొడాలి
మెంటలా
కొడాలి నానికి ఏమి నాలుగు కొమ్ములు లేవు.
ఏంది
క్యాబినెట్లో అక్కడ ఉన్నటువంటి కుల సమీకరణల్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అనుభవాలని, అంటే గవర్నమెంట్ నడపడానికి కూడా కొంతమంది సమర్థులు కావాలి. అదేవిధంగా పార్టీని నడపడానికి కూడా కొంతమంది సమర్థులు కావాలి. పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులు కావాలి. కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలన్నది ముఖ్యమంత్రి గారికి ఒక్కళ్ళకి తప్పించి ఎవరికి కూడా తెల తెలిసినటువంటి పరిస్థితులు. ఆయన అయితే చాలా స్పష్టంగా పదకొండో తారీఖున కొత్త క్యాబినెట్ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పార్టీలో ఎవరిని ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలి, ప్రభుత్వంలో ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలన్నది నా మీద వదిలేయమన్నారు. మేము అందరం కూడా ఇరవై నాలుగు మంది ఆయన నిర్ణయానికి కట్టుబడి మా అందరి హర్షధ్వానాల మధ్య ఆయనకి ఆమోదం తెలిపాము. రాజీనామా లెటర్ల మీద సంతకాలు పెట్టి ఇచ్చేసాము. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ బాధ్యతలు అప్పచెప్పినా, పార్టీ బాధ్యతలు, ప్రభుత్వ బాధ్యతలు ఏ అప్పచెప్పినా కూడా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేమందరం కూడా పనిచేస్తాం.
సార్, మీరు కొనసాగే అవకాశం ఉందా సార్?
పార్టీ బాధ్యతలు ఎప్పుడు ఇస్తారో చెప్పారా? పార్టీ బాధ్యతలు ఎప్పుడు ఇస్తారు
సార్, మీరు ఏమైనా కొనసాగే అవకాశం ఉందా?
నేను తక్కువ అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను.
మీకు పార్టీ బాధ్యతలు ఎప్పటి నుంచి ఇస్తారు?
ఏమ్మా
పార్టీ బాధ్యతలు ఎప్పటి నుంచి ఇస్తారు?
అది ముఖ్యమంత్రి గారిని అడగండి.
సార్?
ఇప్పుడు క్యాన్వా
కొనసాగించే అవకాశం ఉంది ఎవరికైనా చెప్పారా?
ఆ వ్యక్తుల పేర్లు చెప్పలేదు. కొంతమంది అనుభవ రీత్యా, కొంతమంది ఉన్నటువంటి కుల సమీకరణలో కొన్ని కొంతమందిని నాకు నాతో పాటు కంటిన్యూ అవుతారు, మిగిలిన వాళ్ళకి పార్టీ బాధ్యతలు అప్పచెబుతాను, మీరు చేయాలని చెప్పారు. పలానా పలానా నేను పేర్లు ఏం చెప్పలేదు. పదకొండో తారీఖు ప్రమాణ స్వీకారం ఉంటుంది. మొత్తం ఇరవై నాలుగు మంది దగ్గర కూడా రాజీనామా లెటర్లో.